తదుపరి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి రుణ విమోచన తగ్గేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచి అయితే ధనం తెద్దాం అనుకుంటున్నారో ఆ ధనం వాళ్ళు ఇవ్వకపోగా లేనిపోని మాట్లాడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీ మీద నమ్మకాన్ని పూర్తిగా జనాలు కోల్పోతున్నారు. వీడి మాట నమ్మడం అనవసరం అనేటువంటి మాట మీరు వింటూ ఉంటారు. సెప్టెంబర్ 2వ వారం దగ్గర నుంచి కూడా మీకు కొంచెం ఇబ్బంది కలిగేటువంటి వ్యవస్థ. ధనం అనేటువంటి చిల్లు గవ్వ కూడా మీ దగ్గర ఉండదు. ఒకవేళ మీరు ఏ అవసరానికి అయితే తీసుకొస్తారో అది ఆ అవసరానికి తప్ప వేరే అవసరానికి ఉపయోగించవలసి వస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల చదువులో మీరు ఉత్తీర్ణమైన స్థానానికి ఏర్పడుతూ ఉంటారు. ఇక వ్యవసాయ, వ్యాపార, సినీ కళా పరిశ్రమ, సంగీత, సాహిత్య కార్యక్రమాల్లో ఎవరైతే ముందుగా పాల్పంచుకుంటున్నారో వారందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశం లభిస్తోంది. మీకు మంచి అవకాశం అనేటువంటిది ఈ సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి 22 మధ్యలో జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతమైనటువంటి విలువలు అనేటువంటిది మూడో వారంలో కలగడం వల్ల ఆకస్మికమైనటువంటి ధనం చేకూరేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఈ ధనాన్ని మీ పేరు మీద కంటే వేరే వాళ్ళ పేరు పెట్టుకోండి. అలా అయితే కనుక చిరస్మరణీయంగా మీ దగ్గర ఆ ఆస్తి నిలబడుతుంది తప్ప మీ పేరు మీద పెట్టుకున్నట్లయితే రానున్న తరంలో దాన్ని అమ్మేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది. ఇక విదేశాలు వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. 20 నుంచి 27 మధ్యలో మంచి అవకాశం అనేటువంటిది కనిపెడుతోంది. ఇక ఎవరైతే వ్యాపారం చేయాలండి అనుకుంటున్నారో వారికి వ్యాపారాలు పరోక్షంగా వేలుపెట్టండి. ఆహార పదార్థాలు కానీ, ఫుడ్ కోర్ట్ కానీ, లేదా వాటర్కి సంబంధించిన నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఈ బిజినెస్లు కూడా మీరు కేవలం పరోక్షంగానే ఉండాలి తప్ప ప్రత్యక్షంగా ఎక్కడా పనికిరారు. ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువగా కనపడుతోంది. ఈ నెల వివాహానికి శ్రీకారం చుట్టకండి. ఎవరైతే కనుక సంతానం కొరకు చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే సంతాన యుక్తానికి ప్రయత్నిస్తున్నారో వారికి 40% అవకాశం కనబడుతోంది. కానీ వచ్చేటువంటి తరం రోజుల్లో ఈ యొక్క సెప్టెంబర్ 2వ తారీఖున సంతానానికి కన్ఫర్మ్ అయితే కనుక శిశువు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ పిక్కలు కానీ లేదా చేతి దగ్గర హృదయం దగ్గర వ్యవస్థలు కానీ, అంటే ఈ చెస్ట్కి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఈ రాశివారు ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎంత శ్రమ పడినా కూడా మీ దగ్గర ధనం ఉండడం అనేటువంటి అవాస్తవం. ధనం నేల కంటే దారుణంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రైవేట్ రంగంలో అనుకోని స్థాయిలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఎక్కడికైతే మీరు ప్రమోషన్ అనుకుంటున్నారో ఆ ప్రమోషన్లో వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. అంతేకాకుండా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకి అనూహ్యమైనటువంటి మలుపు అనేటువంటి జరుగుతోంది. సెప్టెంబర్ నెల మూడో వారంలో మీరు అనుకున్న స్థాయిలో మీకు ఖచ్చితంగా మీ యొక్క కేడర్ మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. అంతేకాకుండా సినీ కళా పరిశ్రమల్లో కానీ సంగీత సాహిత్య కళాశ్రమంలో కానీ ఎవరైతే ఉంటారో వారికి అద్భుతమైనటువంటి అవకాశం లభిస్తుంది. ఈ రాశివారు తమ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేకాకుండా నేను చెప్పినట్టుగా మీ ఆరోగ్య సమస్య కానీ ఆర్థిక సమస్య కానీ పక్కన జరిగి ఒక స్థాయి అనేది మీకు ఏర్పడాలంటే నృసింహస్వామి మహామంత్రాన్ని పఠించండి. 2 తులసి దళాలు తేనెలో ముంచి శనివారం రోజున నృసింహ మహామంత్ర కవచాన్ని పఠించి అవి మీరు స్వీకరిస్తే కనుక ఈ ఆరోగ్య సమస్య కానీ ఆర్థిక సమస్య కానీ మీకు పరిపూర్తిగా నారాయణుడు తొలగజేసి ఆయురారోగ్యాలు కలగజేసేటువంటి అవకాశం లభిస్తుంది.